రోజాక రోజు నేను వచ్చే వరకల్లా నా కాళ్ళు కడుక్కొని నన్ను ఇంట్లోకి తీసుకుపోయి నాకు అన్నం పెడితే తిన్నా తినకున్నా తిన్నంత విలువ అనిపించింది. కానీ వచ్చేది రాగట్టనే ఓ బామా, సిలికలాంటి ముఖము చిన్న వచ్చుకున్న ఉసలాంటి ముఖం ఆయి చిన్నవాయనమ్మ. కాయలు కొట్టిన మామిడు అలకడ చిన్న వేర మండలం నరిగిన మర్రి ఓలే మనసు చిన్నవాయనమ్మ. ఏయ్! ఎందుకు చిన్నవేనవే?
ఎందుకు చిన్నవేనవే?
ఎందుకు చిన్నవేనవే?
చీరలేక చిన్నవేనవా?
చీరలు లేక చిన్నవేనవా?
రైకలు లేక రంది
రైకలు లేక రంది కొద్దున్నావా?
సొమ్ములు లేక సొమ్మశీలవేనవా?
సొమ్ములు లేక సొమ్మసిల్లవేనవా?
తాగే గుడుంబ లేక చిన్నవేనవా?
తాగే గుడంబ ఓరి వారి. ఆడోళ్ళు గుడంబ తాగుతున్నారా?
అయ్యా నీకే వెరకనయ్యా, ఆడోళ్ళు కళ్ళు తాగిన కాడికెళ్ళి 100 రూపాయలు ఉన్న కోటర్ 200 రూపాయలు అయింది. ఆడోళ్ళు బీర్లు తాగిన కాడికెళ్ళి 150 రూపాయలు ఉన్న బీరు 200 రూపాయలు అయింది. అదొకటే కాదు, ఆడోళ్ళు అంబారు కూడా బుక్తారు. వాళ్ళు బుక్కిన కాడికెళ్ళి 5 రూపాయలు ఉన్నది 10 అయింది, 10 పోయి 15 అయినా షార్ట్ కట్ దొరుకుతుందయ్యా.
అయితే ఆడోళ్ళు మందంటే సాటు సాటు గిసోంటి ఫంక్షన్లు అయిన కాడ సాటు సాటు దెబ్బలు తాగుతున్నా ఇంటి మందం తాగుతూ తాగుతారు కావచ్చు. కానీ ఈ ఆడోళ్ళు అంబారు బుక్కే సంగతి నీకెట్లా తెలుసురా కొడుక?
అయ్యా నాకు 2 ఎకరాలంత పత్తి ఉన్నది. ఆ పత్తి ఏరడానికి కైకిలో తీసుకొని పోయినా, పత్తిలో వడగొట్టిన, మళ్ళా సాయంత్రం పత్తి తెస్తానని పోయే వరకు బుక్కి పారేసే చెట్టుకొక పొట్ల ఉంటుందా?